అందరికీ నమస్కారం అండి. వైశాఖ మాసం మూడవ రోజుకి అందరికీ స్వాగతం. ఈరోజు ప్రత్యేకత ఏమిటి అంటే అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయని గురించి, అక్షయ తృతీయ విశేషాలను గురించి ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ దాన్ని చూసే ఉంటారని భావిస్తున్నాను. ఇంకా ఈరోజు యొక్క ఇంకొక విశిష్టత ఏమంటే పరశురామ జయంతి కూడా. పరశురాముడు దశావతారాల్లో కూడా శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్లో పరశురాముడిది కూడా ఒక అవతారం. కాబట్టి ఈరోజు మనం యథాప్రకారంగా మన యొక్క పురాణంలోకి వెళ్ళిపోదామా. ఈరోజు మూడవ అధ్యాయం, వైశాఖ మాసం యొక్క వైశాఖ పురాణంలో మూడవ అధ్యాయాన్ని గురించి మనం తెలుసుకుంటున్నాం. మూడవ అధ్యాయంలో మనం దేని గురించి తెలుసుకుంటామంటే ఈ వైశాఖ మాసంలో చేయాల్సిన దానాలేంటి, వాని మహాత్యాలేంటి. ఇంతకుముందు అధ్యాయంలో కొన్ని దానం చెప్పుకున్నాం, దానాలు చేయాలి అని చెప్పేసి. ఇంకా ఈరోజు ఎలాంటి దానాలు చేయాలి, ఇంకా చేయాల్సిన దానాలు ఏమైనా ఉన్నాయా, వాటి యొక్క మహాత్యాలేంటి, వాటి యొక్క ప్రాశస్త్యాన్ని గురించి ఈ మూడవ అధ్యాయంలో మనం వివరంగా తెలుసుకోబోతున్నాము. వైశాఖ మాస పురాణం మూడవ అధ్యాయం, బ్రాహ్మణునికి ఇవ్వవలసిన దానములు. పరమభక్తుడగు అంబరీషునితో నారద మహర్షి వైశాఖ మాసంలో బ్రాహ్మణునికి ఇవ్వవలసిన దానమును గురించి ఈ విధముగా తెలియపరుచున్నాడు. మహారాజా, నేను తెలియపరుచున్న దానములను గురించి శ్రద్ధతో ఆలకింపుము. వైశాఖ మాసం నుండి వేడిగాల్పులు ప్రారంభమగును. అటువంటి వేడిగాల్పుల వలన శరీరానికి తాపం కలుగును. అట్టి పరిస్థితిలో శరీరానికి చల్లని గాలి సోకిన ఎంతగానో సుఖం కలుగును. అటులనే చక్కటి శయ్యపై సుఖనిద్ర పోవలనడి కోరిక ప్రతి మానవునకును కలుగును. అది సహజం కూడాను. అందువలన వైశాఖ మాసమందు సద్బ్రాహ్మణునకు శయ్యాదానము ఇచ్చినచో దానమిచ్చిన మనుజుడు స్వర్గ నివాసియగును. ఇంకా నారద మహర్షి అంబరీష మహారాజుతో ఏం చెప్తున్నాడంటే, ఈ వైశాఖ మాసం నుండి వేడి గాల్పులు, వడగాల్పులు ప్రారంభమవుతాయి. అది మనకందరికీ తెలిసిందే కూడా. కాబట్టి ఆ వేడి గాల్పుల వలన ఏమవుతుంది, మన శరీరానికి తాపం కలుగుతుంది, మంటలుగా అనిపిస్తుంటుంది. కాబట్టి ఆ తాపం కలిగినప్పుడు మనకి చల్లటి గాలి సోకి ఏదైనా పడుకోవడానికి కనుకుంటే, సుఖంగా కనుక నిద్రపోతే, ఒక చెట్టు కిందకు చేరామనుకోండి, మనకి ఎంత చల్లగా హాయిగా అనిపిస్తుంది. కాబట్టి వైశాఖ మాసంలో శయ్యాదానం కనుక చేస్తే మనకి అఖండమైనటువంటి పుణ్యం లభిస్తుంది అని చెప్పి చెప్తున్నాడు. అంతేకాకుండా ఈ శయ్యాదానం ఇచ్చిన వాళ్ళు స్వర్గ నివాసి కూడా అవుతారట. ఎవరైతే శయ్యాదానం చేస్తారో వాళ్ళకి శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కూడా కలుగుతుంది. ఇంకా శరీరారోగ్యానికి సౌఖ్యాలు ముఖ్య కారణములుగాన ఆకలి కొన్న వానికి భోజనమిడి మెత్తని శయ్యనమర్చి విసనకర చేతికిచ్చినచో అట్టి మానవునికి జరామరణములు కలుగవు. ఇంకా కూడా మన శరీరానికి ఏం కావాలి, ముఖ్యంగా సౌఖ్యం కావాలి, సుఖాలు కావాలి కదా. కాబట్టి ఎవరికైతే మంచి ఆకలిగా ఉంటారో, బాగా ఆకలిగా ఉంటారో అటువంటి వానికి తృప్తిగా భోజనం పెట్టి, తర్వాత మెత్తని పక్కన ఏర్పరిచి శయ్యను ఏర్పరిచి విసనకర్రతో మీరు విసిరి కాసేపు లేదా తర్వాత ఆయన చేతికిచ్చి విసురుకోమని చెప్తే ఎవరైతే ఈ విధంగా చేస్తారో అలాంటి మానవునికి జరామరణములు అనేవి కలుగుట. శయ్యను దానంగా స్వీకరించిన బ్రాహ్మణుడు ఆ శయ్యపై పవ్వళించి ఆనందించిన ఎడల అతని ఆనందము వలన దానమిచ్చిన వారు పాపములు పరిహారమగును. ఎవరైతే దానం చేస్తారో ఆ పడుకున్నటువంటి వ్యక్తి సంతోషిస్తాడో ఈ దానం ఇచ్చినటువంటి వ్యక్తి యొక్క పాపాలన్నీ కూడా పరిహారం అవుతాయట ఆ వ్యక్తి కనుక సంతోషిస్తే. అటులనే దాత ఆనందం తృప్తితో దానం పుచ్చుకున్న విప్రునకున్న పాపములు సైతం నశించిపోవును. అందువలన ఉభయులకు ముక్తి కలుగుజేయింది శయ్యాదానము. అంతేకాకుండా మనం ఇస్తాం కదా, ఆయనకి ఇచ్చినందువల్ల ఆయన పాపాలు కూడా పరిహారం అవుతాయట. కాబట్టి ఉభయులకు కూడా మోక్షప్రదాయకమైంది ఏ దానము? శయ్యాదానం. కాబట్టి వైశాఖ మాసంలో గనక ఎవరైతే శయ్యాదానం చేస్తారో దాత ప్రతిగ్రహీత ఇద్దరికీ కూడా మోక్షదాయకము, ఇద్దరికీ కూడా మోక్షం లభిస్తుంది. వైశాఖ మాసంలో అర్క భగవానుడు అంటే సూర్య భగవానుడు మేషరాశి యందు ఉండగా ప్రాతకాలము లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానం చేసి పట్టు వస్త్రములు ధరించి ఒక బ్రాహ్మణులకు పరుపును దానం చేసి భక్తిపూర్వకంగా నమస్కరించవలేను. ఆ విధముగా ఆచరించిన ఎడల దానం చేసిన మనుజుని వంశస్థులందరూ ఎట్టి రోగములకు గురికాక ఆరోగ్యవంతులుగాను దీర్ఘాయుష్మంతులుగాను ఉండి పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి సర్వ సంపదలతో తులతూగుదురు. ఎవరైతే వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశి ఎందుండగా, నిన్నే చెప్పుకున్నాం, సూర్యోదయమయ్యే టయానికి అన్ని నదులు వచ్చి కూడా ఈ నదులు అన్ని తీర్థాలన్నీ వచ్చి కూడా ఈ నదుల్లో కలుస్తాయి. కాబట్టి సూర్యోదయం అయిన తర్వాత 6 గడియల లోపల ఎవరైనా వీటన్నిటిలో కనుక ఈ బాహ్యంలో నీరు లభించేటువంటి ప్రదేశాలు తటాకంలో కానీ నదుల్లో కానీ సముద్రాల్లో కానీ చెరువులో కానీ కనుక స్నానం చేసినట్టయితే అఖండ పుణ్యఫలం లభిస్తుంది. ఇది కేవలము వృద్ధులకి పెద్దవాళ్ళకే కాదమ్మా, చిన్నపిల్లలు కూడా చేయవచ్చు. వైశాఖ మాసంలో 10 ఏళ్ళు దాటినటువంటి పిల్లలందరూ కూడా ప్రాతకాలాన్ని లేచి వైశాఖ స్నానం చేసి శ్రీ సూర్య నమస్కారం చేసుకొని శ్రీ మహావిష్ణువుని ప్రార్థన చేసుకోవచ్చు. దీనివల్ల అందరికీ కూడా ఆయురారోగ్యం లభిస్తుంది. ఎందుకంటే వైశాఖ మాసంలో ప్రాతకాలం స్నానం చేస్తే ఎలాంటి చలి అలాంటివి ఉండవు కాబట్టి అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఎండ తాపం నుండి కూడా ఉపశమనం కలిగినట్టు ఉంటుంది. కాబట్టి వృద్ధులు అందరూ కూడా, పిల్లలు వృద్ధులు అందరూ కూడా ఈ వైశాఖ మాసంలో ప్రాతకాలాన స్నానం చేయవచ్చు. స్నానం చేసి సూర్య భగవానుడికి నమస్కరించి తర్వాత కనుక ఒక మంచి సద్బ్రాహ్మణుని కనుక శయ్యాదానం చేసినట్లయితే ఆ వంశంలో ఉండే చేసినటువంటి వాళ్ళ వంశస్థులందరూ కూడా ఎలాంటి ఆది వ్యాధులు లేకుండా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో దీర్ఘాయుష్మంతులుగా ఎలాంటి శరీర బాధలు లేకుండా తులతూగుతారట. ఇంకనూ ఆ దాన ప్రభావం వలన 100 పురుషాంతముల వరకు ధర్మపరులే జన్మింతురు. ఇంకా కూడా ఆ వంశంలో 100 తరాల దాకా కూడా మంచి ధర్మపరాయణైనటువంటి వాళ్ళు మాత్రమే జన్మిస్తారట. దేనివలన? వైశాఖ మాసంలో మంచి సద్బ్రాహ్మణుడు కనుక శయ్యాదానం చేసినట్లయితే ఆ చేసినటువంటి వాళ్ళ వంశంలో 100 తరాల వరకు కూడా మంచి సత్పరాయణులైనటువంటి వాళ్ళు, ధర్మపరాయణులైనటువంటి వాళ్ళు మాత్రమే జన్మిస్తారట. బ్రాహ్మణ శ్రేష్ఠునకు శయ్యతో పాటు తలగడ దిండు కూడా దానం చేయవలెను. శయ్యపై తలగడ దిండు వేసి విప్రపుంగవుని శయ్యపై పరుండబెట్టి విసనకర్రతో విసిరిన ఎడల అంతకు మించిన దానం మరొకటి లేదు. ఎవరైతే ఈ వైశాఖ మాసంలో తాపాన్ని నివారించేటువంటి మంచి పరుపుని, దాని మీద ఒక దుప్పటిని, అతను సుఖంగా నిద్రించడానికి ఒక దిండుని కనుక ఇచ్చి ఆ బ్రాహ్మణ్ణి ఆ శయ్యపై పడుకోబెట్టి ఆయనకి ఉపశమనంగా విసనకర్రతో గనక విసిరినట్టయితే, విసిరి తర్వాత ఆయన గనక ఆ విసనకర్రను దానం చేసినట్లయితే దానివల్ల వచ్చేటువంటి పుణ్యఫలం మాటల్లో కూడా చెప్పడానికి అలవి కాదు. అంతకు మించిన దానం కూడా ఇంకొకటి లేదు అని చెప్పి చెప్పడం జరుగుతున్నది అనమాట. దూది రేణువులు గాలికి ఎట్ల చెల్లా చెదరై దూరంగా పోవునో అటులనే వైశాఖ మాసంలో విప్రునకు శయ్యను తలగడ దిండును దానం చేయుటకు శక్తి లేని ఎడల తాటి ఆకుల చాపనైనా విప్రునకు దానమిచ్చిన శ్రీమన్నారాయణుడు స్వయంగా వచ్చి ఆ ఆసనంపై పరుణుడని ప్రతీతి కలదు. ఒకవేళ మనకు మంచం, పరుపు, దిండు ఇవన్నీ దానం చేయడానికి శక్తి లేకపోతే ఒక తాటి ఆకుల చాపనైనా సరే మంచి సద్బ్రాహ్మణునికి గనక దానం చేసినట్లయితే సాక్షాత్ ఆ శ్రీ మహావిష్ణువే వచ్చి ఆ చాప మీద పడుకుంటాడు పరుణుని అని చెప్పి ఒక ప్రతీత పురాణాల్లో కూడా చెప్పబడింది అనమాట. ఒక నానుడు కాదు. కనుక శయ్యనివ్వని వారు చాపనైనా ఇయ్యవలేను. ఒకవేళ శయ్యాదానం అంటే మంచం, పరుపు, దిండు ఇలాంటివి ఇవ్వడానికి శక్తి లేనటువంటి వాళ్ళు కనీసం చాపనైనా ఇవ్వచ్చు. చాపనివ్వడానికి అందరికీ శక్తి ఉంటుంది కదమ్మా, కాబట్టి చాపనైనా దానం చేయవచ్చు. ఒకవేళ మనకి ఎవరు దొరకలేదు, ఒక గుడికి 4 చాపలు కొనివ్వండి, ఎంతోమంది వచ్చి దాంట్లో దాని మీద కూర్చొని చదువుకుంటారు, పారాయణ చేసుకుంటారు, దానివల్ల మీకు ఎంత పుణ్యఫలం సంభవిస్తుంది. అలాగే చలివేంద్రాలు పెట్టించండి ఒక గుళ్ళో కానీ అక్కడక్కడ దారిలో పాఠశాలకి, దానివల్ల ఎలాంటి పుణ్యం లభిస్తుంది. ఈ వైశాఖ మాసంలో ఎండ వేడిమి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక్కోసారి కరెంటు కోతలు కూడా ఉంటాయి. అలాంటప్పుడు కొన్ని విసనకర్రలు ఎక్కడైనా గుళ్ళో కానీ పెట్టండి, వచ్చినటువంటి వాళ్ళు విసురుకుంటూ ఉంటారు. దానివల్ల కూడా మీకు అనంతమైనటువంటి, మనందరికీ కూడా అనంతమైన పుణ్యం అనేది లభిస్తుంది. ఇంకా మానవునికి సమస్త దుఃఖములు మరపించునది నిద్రా సమయం. ఆ నిద్రలో సకల శ్రమలు నివారణ కాగలవు. చూడండి, మనకు వచ్చేటువంటి సకల దుఃఖాలని, సకల శ్రమని అంటే మన కష్టాన్ని కూడా మర్చిపోయేటువంటి సమయం ఏదైనా ఉందంటే అది నిద్రా సమయము. ఆ నిద్రలో చూడండి మనకేం గుర్తురావు, హాయిగా పడుకుంటాం అనమాట.
నిద్ర పట్టుటకు శయ్య గాని చాప గాని ఉండవలేను కదా. కాన వాటిని దానం చేసినచో అకాల మృత్యు భయము, కాల మృత్యు భయము తొలగిపోవును. కాబట్టి ఆ నిద్ర పట్టేదానికి మన శయ్య కానీ చాపగాని ఉండాలి కదా మనం పడుకోవాలంటే. వాటిని కనుక దానం చేసినట్లయితే మనకి అకాల మృత్యు భయం అనేది కూడా తొలగిపోతుందిట. అతడు పాపి అయి ఉన్నను మరణకాలమున యమధర్మరాజు తన కింకరులను సైతము పంపజాలడు. ఒకవేళ అతడు పాపాత్ముడైనప్పటికీ కూడా ఈ శయ్యాదానం కనుక చేసినట్లయితే యమధర్మరాజు తన కింకరులను కూడా అతని దగ్గరికి పంపజాలట. ఆ జీవికి విష్ణు సాయుధ్యము దొరుకును. భాస్కరుని తీక్షణమైనటువంటి వేడి వలన శరీర తాపము ఎక్కువగా ఉండును. వైశాఖ మాసంలో ఎండ వేడిమి వడగాలులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మన శరీరానికి కూడా తాపం ఎక్కువగా ఉంటుంది. కానీ బ్రాహ్మణులకు పలుచని వస్త్రదానం కూడా అతి ప్రధానమైనది. మంచి మెత్తగా ఉండేటువంటి ఖాదీ బట్టలు, కాటన్ బట్టలు కనుక దానం చేస్తే అది కూడా చాలా శ్రేష్టం అన్నమాట. ఎండలకి ఇట్లాంటి సిల్క్ బట్టలు అలాంటివి కాకుండా మంచి కాటన్ బట్టలు కనుక దానం చేసినట్లయితే మంచి పంచె మెత్తగా ఉన్నటువంటి అతను కట్టుకొని అబ్బా ఎంత హాయిగా ఉంది అనుకుంటే దానివల్ల కూడా అఖండమైన పుణ్యం అనేది సంప్రాప్తించడం జరుగుతుంది. అటుల వస్త్రదానం చేసినచో దీర్ఘాయువు కలవాడును. ఎవరైతే ఇలాంటి వస్త్రాలను కనుక దానం చేస్తే అతనికి దీర్ఘాయుష్ కలుగుతుంది. ఇంతవరకు నీకు బాహ్య ఉపశమనముల గురించియే తెలియజేసి తిని ఇంకా అంతర్గతముకు వేడిని నివారించుటకు వివరించదను. ఇప్పుడు దాకా ఇవన్నీ బాహ్య ఉపశమనాలు. మనకి ఒకసారి తెలియకుండా మన కడుపులోంచి కూడా వేడి వస్తుంది కాబట్టి లోపల ఉండేటువంటి వేడిని తగ్గించడానికి ఏమేం చేయాలో చెప్తాను వినమని చెప్పి నారద మహర్షి అంబరీష మహారాజుకు చెప్పడం జరుగుతుంది. శ్రేష్టమైన హారతి కర్పూరం, గోరోజనం, కస్తూరి, మంచి గంధం మొదలగు సువాసన ద్రవ్యములతో గంధము చేసి ఉంచి వట్టివేళ్లు, తుంగదుంపలు, సంపెంగ నూనె కలిపి నీళ్లతో బ్రాహ్మణుని స్నానం చేయించి సువాసన గంధాన్ని అతని శరీరానికి పూసి విసనకర్రతో విసిరి మంచి పండ్లతో తృప్తిగా భోజనమిడి శయ్యపై పరుండబెట్టి తాంబూలం కూడా ఇవ్వగా అందువలన కలుగు మహాపుణ్యమును ముక్కోటి దేవతలకైనా వర్ణింప శక్యం కాదు. ఇంకా చెప్తున్నాడు ఏంది అంటే అనేక సుగంధ ద్రవ్య పరిమళాలతో కూడినటువంటి నీటితో బ్రాహ్మణునికి స్నానం చేయించి మంచి నూనె రాసి అతనికి స్నానం చేయించి అతని శరీరానికి మంచి చందనాన్ని రాసి విసనకర్రతో విసిరి మంచి మామిడి పండ్లు బాగా దొరుకుతుంటాయి ఈ కాలంలో, మంచి పండ్లతో అతనికి తృప్తిగా భోజనం పెట్టి శయ్యపై పరుండబెట్టి తాంబూలం కూడా ఇస్తే గనక దానివల్ల కలిగేటువంటి పుణ్యం వర్ణించడానికి ముక్కోటి దేవతలకు కూడా సాధ్యం కాదట. చూడండి, ఎండ తాపాన్ని రక్షించడానికి చాలామంది ఇళ్లల్లో కూడా గంధం తీసి సాంతోటి శరీరానికి పూయడం జరుగుతుంది. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మేము వెళ్ళినప్పుడు కూడా మా తాతగారు మాకందరికీ కూడా ఇలా గంధాన్ని అరగదీసి మా శరీరానికి అంతా కూడా అక్కడక్కడ రాసేవాడు. అంటే ఒంటికి చల్లగా ఉంటుంది, తాపాన్ని నివారిస్తుంది అనమాట. వైశాఖ మాసం ప్రారంభం కాగానే మల్లెపూలతో చేసిన దండ కానీ మొగలి లేక పొగడ పువ్వులతో నిర్మించిన దండను కానీ విప్రుని మెడలో వేసి గాని చేతి మణికట్టుకు కట్టినచో విష్ణుమూర్తి తనను పూజించున్నట్లే భావించి అతనికి సర్వ సంపదలు సమకూర్చును. ఇంకా వైశాఖ మాసంలో విశేషంగా ఏమొస్తాయంటే మల్లెపూలు వస్తాయి. ఈ మల్లెపూలు కూడా ఎందుకు పెట్టుకోవాలి అని అంటారు అంటే ఈ మల్లెపూలు కూడా శరీర తాపాన్ని తగ్గిస్తాయన్నమాట. అందుకే ఆడవాళ్ళు కూడా మల్లెపూలు పెట్టుకోవాలి అంటారు. మగవాళ్ళకైతే మెడలో వేస్తారు, చేతి మణికట్టు కట్టుకుంటారు అనమాట. కాబట్టి వైశాఖ మాసం ప్రారంభం కాగానే మల్లెపూలతో చేసిన దండ కానీ, మొగలి లేక పొగడ పువ్వులతో నిర్మించిన దండను కానీ ఆ విప్రు బ్రాహ్మణుని యొక్క మెడలో వేసి లేదా చేతి మణికట్టుకైనా కడితే గనక విష్ణుమూర్తి స్వయంగా తనను పూజించినట్లే భావించి అతనికి సర్వ సంపదలు కూడా చేకూరుస్తాడట. పోక చెక్కలు కానీ, సుగంధ ద్రవ్యములు కానీ, కొబ్బరికాయ లేక అరటి పండ్లు దానం చేసిన ఎడల 7 జన్మల వరకు బ్రాహ్మణుడుగా జన్మించుటే కాక వేదశాస్త్ర పారంగతుడై రాణించును. ఇంకా అనేక సుగంధ ద్రవ్యాలు, కొబ్బరికాయ, నీళ్ళ కొబ్బరికాయలు, నీళ్ళ టెంకాయలు తాగుతూ ఉంటాం, ఇవి కూడా మనకి తాపాన్ని తగ్గిస్తాయి. ఇంకా అరటి పండ్లు ఇలాంటివి కనుక దానం చేసినట్లయితే 7 జన్మల వరకు కూడా అతడు బ్రాహ్మణోత్తముగా జన్మించుటే కాక వేదశాస్త్ర సకల వేదాలని చదివి మంచి పండితుడై రాణిస్తాడట. 7 జన్మలలోనూ బంధుకోటితో వైకుంఠ ప్రాప్తి పొందును. ఇంకా 7 జన్మల్లో కూడా అతడు వైకుంఠాన్ని పొందుతాడట. ధర్మపాలకుడు ఓ అంబరీష, వైశాఖ మాసంలో చల్లని నీడనిచ్చినటువంటి విశ్రాంతి మంటపములు ఇసుక తిన్నెలతో నింపి చల్లని జలములనిచ్చు చలివేంద్రములు కట్టుట, రాజమార్గమున ఇరుపక్కల చెట్లను నాటుట, జలము లేని చోట తటాకములు త్రవ్వించుట, బావులు త్రవ్వించుట మొదలగు ధర్మకార్యములను ఏ మానవుడు చేయునో అట్టి వానికి సంతానము లేని ఎడల సత్పుత్ర సంతానం, ఐశ్వర్యము లేని ఎడల అష్టైశ్వర్యములు కలుగును. ఇంకా చెప్తున్నాడు వైశాఖ మాసంలో చేయాల్సినటువంటి దానాలని గురించి. ఇంకా వైశాఖ మాసంలో ఏమేం చేయాలి అంటే, చాలా దారిలో పోతూ ఉంటారు, మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. ఇప్పుడంటే మనకు బస్సులు, వెహికల్స్ అన్నీ ఉన్నాయి. ఇంత ముందర రోజుల్లో, పూర్వం రోజుల్లో అవన్నీ లేవు కాబట్టి దారిలో బాటసారులకి అక్కడక్కడ విశ్రాంతి తీసుకోవడానికి ఈ విశ్రాంతి మంటపాలని లేదా ఇసుక తిన్నెలతో నింపి దాని మీద కుండలు పెట్టి జలదానం కనుక చలివేంద్రాలను కనుక ఏర్పాటు చేసినట్లయితే ఇసుక తిన్నెలతో నింపి చల్లని జలమునిచ్చు చలివేంద్రములు కట్టుట, ఇంకా ఈ మార్గానికి ఇరువైపులా కూడా, రోడ్డుకి ఇరువైపులా కూడా చెట్లను నాటుట, నీళ్లు లేని ప్రదేశాల్లో చెరువులు ద్రవ్వించుట, బావులు ద్రవ్వించుట మొదలైనటువంటి ధర్మకార్యాలను ఏ మానవుడైతే చేస్తాడో అటువంటి వానికి ఒకవేళ అతనికి సంతానం కనుక లేకపోతే మంచి పుత్ర సంతానం కూడా కలుగుతుంది. ఒకవేళ ఐశ్వర్యం కనుక లేకపోతే అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయట. అంతేగాక అతని ధర్మఫలమే అతనిని అతని వంశమును సర్వదా కాపాడుతుంది. ఇవన్నీ దానం చేసినందువల్ల అతన్ని అతని వంశాన్ని కూడా ఎప్పుడూ కాపాడుతుంటుంది ఆ పుణ్యం అనేటువంటిది. నీటి బుడగ వంటి ఈ మానవ శరీరం ఏ క్షణమైనను గిట్టుట తథ్యము. జాతస్య మరణం విధ్రువ మృత్యు. పుట్టిన ప్రతి మనిషి కూడా మరణించక తప్పదు. ఎవరైనా కూడా ఈ శరీరము నీటి బుడగ లాంటి ఈ శరీరం, ఈ మానవ శరీరం ఏ క్షణమైనా కూడా నశిస్తుంది, గిట్టుతుంది అంటే చనిపోవడం, నశించడం జరుగుతుంది. కాబట్టి బ్రతికిన నాళ్ళు సదా భగవత్ సేవ చేయుచు తన శక్తి కొలది దాన ధర్మములు చేయుచున్నందున ఆ దాన ఫలమే తన అవసాన కాలమందు మోక్షము చేకూర్చును. కాబట్టి ఎవరైతే కూడా బ్రతికిన నాళ్ళు కూడా దాన ధర్మాలు చేసి మంచి సత్ప్రవర్తన కలిగి ఉంటారో ఆ దాన ఫలమే అతన్ని అవసాన కాలంలో కాపాడుతుంది. ఇలాంటివన్నీ పెద్దయ్యాక చేసుకోవచ్చు అనుకోకూడదండి, చిన్నప్పటి నుంచి కూడా రావాలి. చిన్నప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నాయంటే పురాణాలంటే చాలామంది ఏమనుకుంటారంటే మనకు కాదు పెద్దవాళ్ళకు సంబంధించిన అనుకుంటాం. పెద్దవాళ్ళకు సంబంధించింది కాదు, పిల్లలు కూడా నేర్చుకోవాలి. చిన్నప్పటి నుంచి నేర్చుకుంటే కదా వాళ్ళల్లో ఆ త్యాగ నిరతి, ఆ దాన గుణము, సత్ప్రవర్తన ఇలాంటి లక్షణాలన్నీ అలవరుచుకుంటే కదా రేపు వాళ్ళు పెద్దవయ్యాక ధర్మకార్యాలు చేయడానికి ఉపయోగపడేది. కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి ఇప్పుడు సెలవులు కాబట్టి ఇలాంటి పురాణాలు, మంచి పనులు చేయడం, చలివేంద్రాలు పెట్టించడం, వాళ్ళ చేత ఇలాంటివన్నీ కూడా నేర్పించాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఈ పురాణాల ద్వారా మనం అవి తెలుసుకోవాలి. అంతేగాని ఏదోలే పురాణం చదివేసాం, చదివితే ఇంత పుణ్యం వస్తుంది అంత పుణ్యం వస్తుంది కాదు. ఇవన్నీ ఆచరణాత్మకంగా చేయాలి. ఎప్పుడైతే ఆచరిస్తామో అప్పుడే దానివల్ల అనంత పుణ్యఫలం అనేది లభిస్తుంది. మనం ఆచరిస్తుంటే కదా మన పిల్లలు మనల్ని చూసి నేర్చుకుంటారు. కాబట్టి పిల్లల చేత కూడా చిన్నగా ఇలాంటి ధర్మకార్యాలు చేయడం, త్యాగనిరతి, దానగుణము ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి మనం నేర్పించి అలవాటు చేయాలి. ఇంకా పుణ్యచరిత్రలు, భగవత్ సంకీర్తనలు వినుట, పుణ్యతీర్థములను సేవించుట, సత్పురుషుల సహవాసము, జలమునిచ్చుట, అన్నం పెట్టుట, రావి చెట్టును ప్రతిష్ఠ చేయుట, పుత్రుని గనుట, వీటిని సప్త సంతానములు అని పెద్దలు వర్ణించి ఉన్నారు. ఒకవేళ కొంతమంది చూడండి సంతానం ఉండదు. సంతానం లేకపోయినప్పటికీ కూడా ఏవేవి పుత్ర సంతానంతో సమానం అంటే భగవత్ సంకీర్తనలు వినడం, పుణ్యతీర్థాలని సేవించడం, మంచి వాళ్ళ సహవాసం స్నేహం చేయడం, జలాన్ని ఇవ్వడం అంటే చలివేంద్రాలను పెట్టించడం, అన్నము పెట్టడం, అన్నదానం చేయడం, రావి చెట్టుని ప్రతిష్ఠ చేయడం, పుత్రుని గనుట, ఇవన్నీ కూడా సప్త సంతానాలని పుత్రుని పెద్దలు వర్ణించి ఉన్నారు. అంటే ఇవన్నీ కనుక చేసినట్లయితే పుత్ర సంతానంతో సమానము అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పి ఉన్నారనమాట. సంతానం లేని వారికి పుణ్యలోక ప్రాప్తి కలుగదు. కాబట్టి చాలా మంది చెప్తూ ఉంటారు కొన్ని పురాణాల్లో, సంతానం లేకపోతే పుణ్యలోక ప్రాప్తి కలగదు అని చెప్పి. కాబట్టి సంతానం లేని వారు సప్త సంతానములను చెప్పబడు వాటిలో అనగా చెరువు కానీ నూయి కానీ త్రవ్వించుట, ఆకలి కొన్న వానికి అన్నం పెట్టుట, ఎవరైతే దాహంతో దప్పికతో బాధపడే వారికి జలమునిచ్చుట, నీడనిచ్చుటకు చెట్లను నాటుట, పుణ్యస్థలాన్ని సేవించుట, సత్పురుషుల సహవాసం మొదల కార్యాలు ఎవరైతే చేస్తారో వాళ్ళు పుత్ర సంతానంతో సమానమై వాళ్ళకు కూడా స్వర్గలోకమును కూడా సకల సౌఖ్యాలు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందిట. ఈ ఏడు కనుక చేసినట్లయితే పుత్రులతో సమానము, పుత్ర సంతానం ఉన్నదాంతో సమానం అని చెప్పి మన పెద్దవాళ్ళు మనం చూడండి, ఒక్కోసారి మధ్యాహ్నం పూట కూడా నేను కూడా చూస్తుంటా, వీధులు చిమ్ముతూ ఉంటారు చాలామంది పాపం ఈ ఎండకి అమ్మ దాహం మంచినీళ్ళు అని అంటారు. అట్లా ఎవరికైతే దాహం అవుతుందో అలాంటి వాళ్ళకి దానం చేయడం, ఒక ఎవరు లేని వాళ్ళు అమ్మ అంత అన్నం పెట్టు అంటారు మధ్యాహ్నం సమయానికి, అలాంటి వాళ్ళకి అన్నం పెట్టడం, నూతులు తటాకాలు చెరువులు ద్రవించడం, చెట్లు నాటించడం, ఇలాంటి పనులన్నీ ఎవరైతే చేస్తారో ఇవన్నీ చేసినటువంటి వాళ్ళకి పుత్ర సంతానం ఉన్నట్లే భావించాలి. వాళ్ళు కూడా స్వర్గలోకానికి పోయి సకల సౌఖ్యాలని కూడా అనుభవిస్తారు. భగవంతుడు జ్ఞానం అనేటువంటి దానిని మానవునికి మాత్రమే ఇచ్చి ఉన్నాడు. చూడండి, ఈ జ్ఞానం అంటే జ్ఞానం అంటే ఏంది? ఏది మంచి ఏది చెడు, ఇది చేయొచ్చా ఇది చేయకూడదా, ఈ పని చేస్తే ఏమొస్తుంది, మంచా చెడా, ఇలాంటి విచక్షణ జ్ఞానం అనేది ఎవరికి ఉంది? ఒక మానవుడికి మాత్రమే ఉంది. పశువులకు కానీ పక్షులకు కానీ మృగాలకు కానీ చెట్లకు కానీ జ్ఞానం లేదు కదా. వాడికి జ్ఞానం ఉంది ఆ చెట్లకు కానీ జంతువులకు కానీ పశువులకు కానీ వాడికి లేదు, ఒక మానవుడికి మాత్రమే ఉంది. కానీ ఈనాటి రోజుల్లో ఆ మానవుడు కూడా విచక్షణ లేకుండా జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నాడు. అంటే పశువులకి మనకి కూడా తేడా లేకుండా జరుగుతున్నాయి కొన్ని సంఘటనలు చూస్తున్నాం మనం కూడా. కాబట్టి మానవుడు అలా పశుపక్షాదులతో సమానం కాకుండా తనకున్నటువంటి విచక్షణ అనేటువంటి జ్ఞానం ద్వారా మంచి పనులు చేయాలి. ఏది మంచి ఏది చెడు జ్ఞానం ఉన్నప్పుడు మనం దాన్ని సక్రమంగా ఉపయోగించుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను అన్నమాట. జ్ఞానం గల మానవుడు సత్కర్మలను చేయని ఎడల అతడు పుణ్యలోకం ఎట్లు పొందగలడు? ఇప్పుడు చెట్లు పశుపక్షాదులు అంటే వాడికి జ్ఞానం లేదు, మనిషికి జ్ఞానం ఉంది. ఈ జ్ఞానం ఉండేటువంటి మానవుడు ఏం చేయాలి? మంచి పనులు చేయాలి, సత్కర్మలు చేయాలి. చేయకపోతే పుణ్యలోకాలు ఎట్లు పొందుతాడు? పొందలేడు కదా. కాబట్టి మానవుడు బుద్ధి అనే జ్ఞానం చేత సమస్త కార్యాలని సాధించును. మనం ఎట్లా అంటే విచక్షణ అదే బుద్ధి. ఆ బుద్ధి అనేటువంటి జ్ఞానం చేత మనం ఏది మంచి ఏది చెడు అనేటువంటి సమస్త కార్యాలని కూడా సాధించవచ్చు. అటువంటి మానవుడు తన జన్మాంతమున వైకుంఠ ప్రాప్తి నొందుటకు కృషి చేయవచ్చు. కనుక మానవుడు పుట్టింది మొదలుకొని జ్ఞానవంతుడైంది మొదలు చనిపోవునంత వరకు సత్కర్మలను చేయుచు శ్రీహరి పూజలు వ్రతములు ఆచరించుండవలేను. కాబట్టి మనం పుట్టింది మొదలుకొని మనకు జ్ఞానం వచ్చింది మొదలుకొని మనం చనిపోయేదాకా సత్కర్మలను చేసి శ్రీ మహావిష్ణువు నిరంతరం పూజిస్తూ ఆయన యొక్క వ్రతాన్ని చేస్తూ వ్రతాలను చేస్తూ ఏకాదశి వ్రతం అంటే ఇలాంటివన్నీ కూడా చేస్తూ మనం చనిపోయిన తర్వాత మన వెంట వచ్చి మనం ఏమొస్తాయి? మనం చనిపోయిన తర్వాత మన వెంట వచ్చేవి మంచి చెడు, పాపం పుణ్యం. అదే పాపం పుణ్యం అంటే ఏం లేదు. చూడండి, ఒక ఆయన చనిపోయాడు అనుకో, బా ఆయన పుణ్యాత్ముడమ్మా, మంచివాడమ్మా, అందరికి ఉపయోగపడేవాడమ్మా, ఆయన చనిపోయాడు అనుకుంటాడు. ఒక్కొక్కరు చనిపోతే ఏమంటారు, అబ్బా వీడు పాపాత్ముడమ్మా, పోతే పోయాడు అబ్బా, పీడా పోయింది అనుకుంటారు. అలాంటి కాకుండా కాబట్టి మంచి సత్కర్మల్ని మన జీవితాంతం కూడా ఆచరించాలి. చనిపోయిన తర్వాత మన వెంట వచ్చేవి పాపపుణ్యములే. సంపద కానీ, ఆలుబిడ్డలు కానీ, బంధువులు కానీ, ప్రాణమిత్రులు కానీ తన వెంట రారు. ఇది మనందరికీ తెలిసిందే. చనిపోయిన తర్వాత మనతోటి ఎవ్వరూ రారు, బంధువులు కానీ ఎవ్వరు రారు. మన సంపాదించిన సంపద కానీ ఈ శరీరం మీద బట్ట కూడా ఉంచరనమాట. వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ఉండగా విప్రోత్తమునకి తమలపాకులు, పోగ చెక్కలు, కర్పూరం, సుగంధ ద్రవ్యములు దానమిచ్చిన ఎడల తనకు తన వంశీయులకు శరీరారోగ్యము కలుగును. ఎవరైతే వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశి ఎందుండగా ప్రాతకాలం లేచి నదీ స్నానం కానీ, సముద్రంలో కానీ, చెరువులో కానీ, తటాకంలో కానీ స్నానం చేసి ఆ బ్రాహ్మణుడికి తమలపాకులు తాంబూల దానం కనుక చేస్తారో అతనికి అతని వంశీయులందరికీ కూడా శరీరారోగ్యం కలుగుతుంది. అంటే ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయన్నమాట. ఎండ వేడిమికి మార్గాయాసం వలన దప్పికతో ఉన్న బ్రాహ్మణులకు దాహం తీర్చుటకు పెరుగును కానీ, ఉప్పు నిమ్మ పండ్ల రసం కలిపిన మజ్జిగను కానీ సంతోషంగా ఇవ్వవలెను. అంతేకాకుండా ఇప్పుడు మనం కూడా చూస్తుంటాం, అక్కడక్కడ కూడా షాపింగ్ మాల్స్లో కూడా ఎండ వేడిమికి మధ్యాహ్నం పూట మజ్జిగను ఇవ్వడం జరుగుతుంది. ఆ మజ్జిగలో ఇంకా కొంచెం ఉప్పు నిమ్మరసం కలిపి అలాంటి మజ్జిగను కనుక ఇస్తే ఇంకా శ్రేయస్కరము అని చెప్తున్నాడు. ఇంకా బాగా ఎండ వేడిమి ఉన్నప్పుడు ఎక్కడికైనా ప్రయాణం చేసి వచ్చాడు ఒక సద్బ్రాహ్మణుడు, సద్బ్రాహ్మణునే కాదమ్మా ఎవరైనా సరే మార్గాయాసంలో దప్పికతో ఉన్నటువంటి వాళ్ళకి దాహం తీర్చేదానికి ఒక కప్పు పెరుగు కానీ, మంచినీళ్ళు కానీ, లేదా ఉప్పు నిమ్మ పండ్ల రసం కలిపిన మజ్జిగను కానీ సంతోషంగా ఇవ్వాలి. ఇంకా ఈ వైశాఖ మాసంలో ఈరోజు మూడవ రోజు అక్షయ తృతీయ కూడా కాబట్టి ప్రత్యేకంగా అక్షయ తృతీయ నాడు మన జీవుణ్ణి ఉద్ధరించేటువంటి ఉదక కుంభదానం కూడా చేయాలి. అంటే నీళ్లు నింపినటువంటి ఒక కుండని దానికి ఒక వస్త్రంతో వాసన కట్టి ఒక సద్బ్రాహ్మణుడు కనుక దానం చేస్తే దానివల్ల వచ్చేటువంటి పుణ్యము అక్షయము, అనంతము, చెప్పడానికి కూడా అలవి కాదు. ఈ విధంగా వైశాఖ మాసంలో చేసిన ఎడల సకల పాపములు హరించి పూర్ణాయుర్దాయం కలవాడై జన్మాంతమైన విష్ణుదూతలు వచ్చి విష్ణు సన్నిధికి తోడుకొని పోవుదురు. ఇది ముమ్మాటికి నిజము. ఈ విధంగా వైశాఖ మాసంలో ఎవరైనా చలివేంద్రాలు పెట్టి మంచినీళ్ళు కానీ, మజ్జిగను కానీ, ఉప్పు నిమ్మపండు రసం కలిపిన మజ్జిగను కానీ దానం ఇస్తే అతనికి వచ్చేటువంటి పుణ్యం ఎట్లాంటిది అంటే దీర్ఘాయుష్మంతుడై జీవిస్తాడు.
సారీ అండి, ఏమనుకోబాకండి. అంతేకాకుండా జన్మాంతరంలో అంటే అతని అవసాన తన ప్రాణం పోయిన తర్వాత విష్ణుదూతలు వచ్చి అతనిని శ్రీ మహావిష్ణువు సన్నిధికి తోడుకొని పోదురు. ఇది ముమ్మాటికి సత్యం అని చెప్పి నారద మహర్షి అంబరీష మహారాజుకు చెప్పడం జరుగుతుంది. ఇంకా ఏం చెప్తున్నాడంటే, వైశాఖ మాసమందు ఎండ తీక్షణంగా ఉంటుంది కాబట్టి వేడి గాల్పులు వీస్తాయి. చూడండి, మనం బయటికి వెళ్తే వెచ్చటి గాలి వస్తూ ఉంటుంది, తాపం అధికంగా ఉంటుంది. కాబట్టి తాపోపశమనానికి విప్రునికి పండ్లు, పానకము, బెల్లం కలిపిన దోసపండు, చెరకు ముక్కలు, చక్కెర కలిపిన మామిడి పండ్ల రసము, వడపప్పు, పనస తొనలు దానమిచ్చిన వాడు తన పాపముల నుండి విముక్తుడై గొప్ప పుణ్యశీలుడై చక్రవర్తి వలె భోగములను అనుభవించును. చూడండి, ఇక్కడ చెప్పిన దానాలన్నీ కూడా మనకు ఆరోగ్యాన్ని కలిగించేవి. ఒక్కసారి మనం విచక్షణతో కనుక ఆలోచిస్తే ఏదో పురాణం ఇవన్నీ బ్రాహ్మణుడికనే కాదమ్మా, ఎవరికైనా సరే మన ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి అతిథులుగా వస్తారు. అలాంటి వాళ్ళకి ఏం పెట్టాలి, ఏ కాలంలో ఏం పెట్టాలి అవి పెట్టాలి. అవే మన పురాణం చెప్పబడింది. దీనివల్ల మన శరీర ఆరోగ్యం కూడా కలుగుతుంది. మనకే కాదు, మన వంశస్థుల్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం కలుగుతుంది. మీరు ఇలా చేయండి, మీ వంశంలో ఉండే వాళ్ళందరికీ మంచి ఆయుష్లు గలవారు అవుతారు, మంచి పుణ్యం వస్తుందని చెప్తే ఇలా అయినా చేయడం అలవాటు అవుతుంది. ఇలాంటి ఆహారాన్ని భుజించడం వల్ల మనకు కూడా ఆరోగ్యం కలుగుతుందని చెప్పి ఈ పురాణాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. చూడండి, ఇంకా ఏం చెప్తున్నా అంటే వైశాఖ మాసంలో ఎండ బాగా తీక్షణంగా ఉంటుంది, వేడి గాల్పులు ఎక్కువగా వీస్తుంటాయి, దానివల్ల మనకు తాపం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ తాపాన్ని ఉపశమింపజేయాలంటే ఏం చేయాలి అంటే విప్రునికి, అంటే విప్రుడు పేరు పెట్టాడు, దాన్ని ఎవరికైనా ఇవ్వచ్చు అనమాట. పండ్లు, మంచి అరటి పండ్లు, మామిడి పండ్లు, పానకం చూడండి, బెల్లం కలిపినటువంటి మంచి పానకము, ఇంకా దోస పండు అంటే కిరిడి పండ్లు కూడా వస్తాయి, దాంట్లో బెల్లం కలిపి అలాంటి దోస పండు, చెరకు ముక్కలు, చెరకు రసం, లేదా చెరకు రసం ఇవ్వచ్చు ఎవరికైనా సరే మనం, చెరకు ముక్కలు, ఇంకా చక్కెర కలిపిన మామిడి పండ్ల రసము, ఈ రసాలు దొరుకుతాయి. ఆ మామిడి పండ్ల రసం అంతా బాగా తీసి దాంట్లో ఒక చక్కెర కలిపి, వడపప్పు మనకి తాపోపశమనాన్ని కలిగిస్తుంది, వేడి తగ్గిస్తుంది, పనస తొనలు, ఇలాంటి వెనక దానమిస్తే తన పాపముల నుండి విముక్తుడై గొప్ప పుణ్యశీలుడై చక్రవర్తి వలె భోగములను అనుభవించును. చూడండి, ఇవన్నీ కూడా ఈ కాలానికి సరిపోయేటువంటి పండ్లు. ఈ పండ్లు ఇలాంటి కనుక తింటే మన యొక్క లోపల ఉండేటువంటి వేడిని కూడా నిగ్రహించి మనకి ఆరోగ్యాన్ని, ఆయుష్ని కలుగు చేస్తుంది. ఇవే మనకు పురాణం చెప్తుంది. ఏదో ఇది పుక్కిడి పురాణం కాదు, ఏదో పురాణం విన్నామా మనకి ఎంత పుణ్యం వస్తుంది అంత పుణ్యం వస్తుందని కాదు, దానివల్ల అందరికీ కూడా ఉపయోగపడేటువంటి చెప్పేదే ఈ పురాణం అనమాట. కాబట్టి ఈ కాలంలో, ఈ వైశాఖ మాసంలో ఎండ వేడిమి ఎక్కువగా ఉంటుంది కాబట్టి, తాపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటి బెల్లం కలిపిన పానకం, వడపప్పు, పనస్తనులు, చక్కెర కలిపిన మామిడి పండ్ల రసము, చెరుకు రసము, అంటే ఈ కాలంలో ఏం దొరుకుతాయో అవన్నీ కూడా తినమని చెప్తున్నారు. చూడండి, ఎక్కువ ఆహారం తినలేం మనం కూడా, ఎక్కువ నీళ్లు తాగాలనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ నూనె పదార్థాలు ఎక్కువ తినలేం కాబట్టి ఈ తాపోపశమనానికి ఇలాంటి ఆహారాన్ని మనం సేవించి ఇతరులకి కనుక దానం చేసినట్లయితే మనకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, మంచి పుణ్యఫలాన్ని కూడా మనం సంపాదించుకోవచ్చు.
అంతేకాకుండా తర్వాత జన్మల్లో అతడు పుణ్యశీలుడై చక్రవర్తిలాగా భోగభాగ్యాల్ని అనుభవిస్తాడట. ఇంకా చైత్ర బహుళ అమావాస్య దినమున పానకముతో నిండిన కలిశమును, మల్లెపూలను, సుగంధ ద్రవ్యములు బ్రాహ్మణులకు దానమిచ్చిన ఎడల గయ తీర్థ స్థలములో 100 మార్లు పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు చేసినంత ఫలితమును పొందగలరు. ఇంకా చైత్ర బహుళ అమావాస్య నాడు అంటే వైశాఖ మాస ప్రారంభానికి ముందు దినం రోజు, అంటే వైశాఖ మాసం ప్రారంభమవుతుంది, రేపు ప్రారంభమవుతుండగా ముందు రోజు చైత్ర బహుళ అమావాస్య దినంతో పానకంతో అంటే బెల్లము, కొంచెం మిరియాలు, యాలకులు వేసినటువంటి ఆ పానకంతో నిండినటువంటి కలిశాన్ని, తర్వాత మల్లెపూలను, సుగంధ ద్రవ్యాలని బ్రాహ్మణులు కనుక దానమిస్తే ఎంతటి పుణ్యఫలం లభిస్తుంది అంటే, మనం గయా తీర్థ స్థలంలో 100 మార్లు పితృదేవతలు కనుక మన శ్రాద్ధ కర్మలు గయలో పెడితే మోక్షం వస్తుందంటారు కదా, ఆ గయలో 100 సార్లు కనుక మనం పితృదేవతలకి శ్రాద్ధ కర్మలు పెడితే ఎంతటి పుణ్యం లభిస్తుందో, ఈ చైత్ర బహుళ అమావాస్య దినమున మనం సద్బ్రాహ్మణుని పిలిచి మన ఇంటికి పిలిచి అతని యొక్క పాద ప్రక్షాళన చేసి ఆయన మెడలో మల్లెపూలను వేసి సుగంధ ద్రవ్యాలతో ఆయనకు తాంబూలాన్ని ఇచ్చి ఆయన ఒంటికి చందనాన్ని రాసి ఆ కలిస జలాన్ని పానకంతో నిండిన కలిశాన్ని కనుక బ్రాహ్మణునికి దానం చేస్తే అంతటి ఫలితం లభిస్తుంది. ఎంతటి ఫలితం? గయా తీర్థంలో 100 సార్లు కనుక మనం పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తే ఎంతటి పుణ్యం లభిస్తుందో అంతటి పుణ్యం లభిస్తుంది. మనం ఈ అధ్యాయంలో ముఖ్యంగా ఏం తెలుసుకున్నాం? వైశాఖ మాసంలో ఏం దానాలు చేయాలి, చేస్తే ఎంతటి విశిష్టత దానికి ఉంది అనేది తెలుసుకోగలిగింది. కాబట్టి వైశాఖ మాసంలో చేయవలసిన దానాలు వాటి యొక్క మహాత్యాన్ని గురించి ఈ 3వ అధ్యాయంలో మనం వివరంగా తెలుసుకోవడం జరిగింది. మళ్ళా తర్వాత అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాం మనము. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీ శ్రీమన్నారాయణార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు.